భూమి అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా, నా కొడుకు బయలుదేరి ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. భూమి నిజమా మామయ్య అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, వాడు వచ్చేది నీ కోసం కాదమ్మా, నక్షత్ర కోసం, శారదనే నక్షత్ర కోసం వాడిని ఇక్కడికి పంపిస్తుంది. ఒకవేళ శారద ఇలాగే కనుక ప్లాన్ చేస్తే గగన్ నీ చేయి జారిపోవడం ఖాయమని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. వాడు ఇక్కడికి రాకుండా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలమ్మా, దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక భూమి హ్యాపీగా ఫీల్ అవుతూ ఏంటో చెప్పండి మామయ్య అని అంటూ ఉంటే, ఏం లేదమ్మా, నువ్వు వెంటనే వాడికి ఫోన్ చేసి I love you చెప్పేసాయని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోపక్క గగన్ వస్తున్నాడని తెలిసి నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది. గగన్ కార్లో శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇక అలా కార్ ఇంటి ముందు ఆగగానే భూమి గగన్ ఇంట్లోకి రాకముందే ఆ కార్కి అడ్డుపడుతూ గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇక గగన్ కూడా భూమిని చూసి షాక్ అవుతూ ఉంటాడు. మరి నిజంగానే భూమి గగన్కి I love you చెప్పబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.